హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ మాజీ ప్రధాని కన్నుమూత, దేశమంతా షాక్. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అల్లర్లు జరుగుతున్న వేళ బంగ్లాదేశ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ప్రధాని ఖలీదా జియా కన్నుమూత. అల్లర్లతో అట్టుడుగుతున్న బంగ్లాదేశ్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. మాజీ ప్రధాని Bangladesh Nationalist Party chairperson Begum Khaleda Zia కన్నుమూశారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఢాకాలోని ఎవర్ కేర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆవిడ వయసు ఎనభై సంవత్సరాలు. కాగా ఖలీదా జియా గత నవంబర్ ఇరవై మూడున ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. డిసెంబర్ ప్రారంభంలో వెంటిలేటర్ సపోర్టుపై ఉండడం వల్ల ఆమె పరిస్థితి చాలా క్లిష్టంగా మారడంతో ఆమె ఇవాళ కన్నుమూశారు. బేగం ఖలీదా జియా పంతొమ్మిది వందల తొంభై ఒకటి, తొంభై ఆరు అలాగే రెండు వేల ఒకటి, రెండు వేల ఆరు మధ్య కాలంలో బంగ్లాదేశ్కు మూడు సార్లు ప్రధానిగా పనిచేసినటువంటి మొదటి మహిళా ప్రధానిగా అయితే కనుక చరిత్ర సృష్టించారు. ఆమె భర్త జియావుర్ రెహమాన్ మరణం తర్వాత బిఎన్పి పార్టీకి నాయకత్వ బాధ్యత చేపట్టి దేశంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించారు. ఆమె మరణం పట్ల ప్రధాని మోదీతో పాటు పొరుగు దేశాల ప్రధానులు కూడా సంతాపం వ్యక్తం చేశారు.